ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. కంఠోపకంఠ శోభి కౌస్తుభ కృష్ణం కలికల్మష తిమిర భాస్కర కృష్ణం. ఇక్కడ స్వామి యొక్క స్వరూపంలో కౌస్తుభాన్ని వర్ణిస్తున్నారు. ఇక్కడ కృష్ణావతారంలో ప్రత్యేకత ఏంటంటే, రామావతారం మొదలైన వాటిలో స్వామి కేవలం నరుని వలే తిరిగాడు. కానీ కృష్ణావతారంలో నారాయణ లక్షణాలు చూపిస్తూ సంచరించాడు. ఇది భాగవతంలో, భారతంలో కూడా స్పష్టమవుతుంది. కౌస్తుభము అనేటువంటి దివ్యరత్నము క్షీరసాగర మథనం చేసినప్పుడు ఉత్పన్నమైనటువంటిది. ఆ కౌస్తుభం అనే మణి నారాయణుడికి అలంకారంగా అర్పించారు దేవతలు. ఆ కౌస్తుభం ఆయన అలంకరించుకున్నట్ట. అది కంఠం నుంచి వేలాడుతూ వక్షస్థలాన్ని తాకుతూ ఉన్నది. అంటే సాక్షాత్ భగవానుడే ఇక్కడ కృష్ణుడు. అంటే కృష్ణస్థ భగవాన్ స్వయం అనే మాట మరొకసారి ఇక్కడ స్పష్టమవుతుంది. నేరుగా దిగివచ్చే నారాయణుడు గనకనే ఆ నారాయణుడిగా ఆయనకు సహజమైనటువంటి ఏ కౌస్తుభమణి ఉన్నదో ఆ కౌస్తుభమణి బాలకృష్ణ రూపంలో కూడా ఉన్నది. అది ఎలా ఉన్నదంటే కంఠోపకంఠ శోభి కౌస్తుభ కృష్ణం. ఉపకంఠ అంటే సమీపము అని అర్థం. కంఠ ఉపకంఠ అంటే కంఠానికి సమీపముగా ప్రకాశిస్తున్న కౌస్తుభము కలవాడు. అంటే ఆ కౌస్తుభం సరిగ్గా కంఠానికి క్రింద వేలాడుతోందిట హారంలోంచి. అందుకే కంఠ ఉపకంఠ శోభి కౌస్తుభ. అలా ఉన్నటువంటి కృష్ణం కలికల్మష తిమిర భాస్కర కృష్ణం. ఇది చక్కని మాట. కలికల్మషములనేవి చీకట్టులా వ్యాపించిపోతే ఈ కలికల్మషాలన్నీ పోగొట్టగలిగేటటువంటి సూర్యభగవానుడే శ్రీకృష్ణుడు. అంటే కృష్ణస్మరణ కలిదోషాన్ని పోగొడుతున్నది. కలవు కేశవ కీర్తనాత్ అని చెప్తారు. ఆ కారణం చేతనే కలిదోషం చేత బాధపడుతున్నటువంటి పరీక్షిత్ మహారాజుకు సాక్షాత్తుగా సుఖయోగీంద్రులు కృష్ణకథ అనబడే ఔషధాన్ని ఇచ్చారు. అందుకే కలికాలంలో పెద్ద మందు ఏమిటయ్యా అంటే కృష్ణకథయే మందు. ఆ కారణం చేతనే కలిదోషాలను పోగొట్టేటువంటి కృష్ణకథామృత పానం చేయాలి. అది ఇక్కడ కలికల్మష తిమిర భాస్కర కృష్ణం. కలికాలంలో భాగవతాన్ని మించినటువంటి పరమమైన ఔషధం కానీ సేతువు కానీ మరి ఒకటి లేదు. అందుకే ఆ భాగవతం ఎటువంటిది? భగవత్కథతో కూడింది. భగవాన్ అంటే కృష్ణుడే. అది కృష్ణకథతో కూడిన భాగవతము మన కలికల్మషాల్ని పోగొడుతున్నది. కృష్ణ స్మరణే కలిని పోగొడుతున్నది. సమస్త కలి దోషాలు పాపాలు నశింపజేయడమే కృష్ణకథలో ఉన్న శక్తి. అందుకే గొప్ప మాట ఉన్నది మనకు భాగవతంలో. ఈ కలి ప్రవేశించినప్పటికీ కూడాను పరమాత్మ ఎందుకు ఉపేక్షించారంటే కలిలో ఒక సులక్షణం ఉన్నది, కృష్ణ కీర్తనతో తరించవచ్చు. ఏవి చేసినా చేయకపోయినా కృష్ణుణ్ణి స్మరిస్తే చాలు మనం తరించిపోగలం. అలా స్మరించితే మనలో చెడు బుద్ధులు పుట్టనివ్వడు ఆయన.
అనుగ్రహిస్తాడు. కేవలం ప్రేమపూర్వకమైన స్మరణకే అనుగ్రహించే కరుణ స్వరూపమే కృష్ణావతారం. అందుకే కృష్ణావతారం యొక్క మర్మము కలికల్మష తిమిర భాస్కర అని శబ్దంతో చూపిస్తున్నారు. కలికల్మషముల యొక్క తిమిరాన్ని పోగొట్టే సూర్యుడు. నిజానికి కృష్ణావతారం ద్వాపరయుగం కోసం వచ్చిందా? కాదు, కలియుగం కోసమే వచ్చిందని చెప్పుకోవాలి. జరిగిన కృష్ణావతారం చాలు ఎల్లవేళలా మనం స్మరించి తరించడానికి. అందులో ముఖ్యంగా వేణుగోపాలమూర్తిని ఇక్కడ చూపిస్తున్నారు. వంశనాద వినోద సుందర కృష్ణం. ఆ వేణువును మ్రోగిస్తూ ఆనందంగా సంచరిస్తున్న కృష్ణుడు పరమహంసకుల శంసిత చరిత కృష్ణం. చక్కని మరొక మాటను ఇక్కడ ప్రయోగించారు నారాయణ తీర్థులు. స్వామి యొక్క చరిత్ర ఎటువంటిది? చరిత్ర అంటే నడత అని అర్థం. వాడు నడిచిన తీరు, వాడు బ్రతికిన తీరుని చరిత్ర అంట. పరమాత్మ యొక్క లీలలు ఎలా ఉన్నాయి అంటే అది పరమహంస సమూహము చేత పొగడదగినటువంటి చరిత్రట. చాలా గొప్ప మాట. సాధారణంగా ఒకరి చరిత్ర గొప్పతనం ఎప్పుడు తెలుస్తుందంటే దాన్ని పొగిడేవాళ్ళు ఎలాంటి వాళ్ళు చూడాలి. ఆ పొగిడేవాళ్ళు మహాత్ములైతే అతని చరిత్ర ఇంకా గొప్పది అని తెలుస్తున్నది. కృష్ణ చరిత్రను ఎవరు పొగుడుతున్నారు అంటే పరమహంసలు పొగుడుతున్నారు. పరమహంసలంటే కేవల బ్రహ్మజ్ఞానులు. బ్రహ్మజ్ఞానులైన వారు కీర్తన చేస్తున్నారు కృష్ణ చరిత్రను అంటే ఆ చరిత్ర ఎటువంటిది? జ్ఞానం వచ్చినంత మాత్రాన భగవద్కీర్తనని విడిచిపెడతారని లేదు. అదే మాటని మనకి భాగవతంలో చెప్తారు. అయ్యా, సుఖయోగీంద్రులు బ్రహ్మవేత్త కదా, సర్వత్రా బ్రహ్మమును చూసేవాడు, ఆయన భగవాన్ని కీర్తించడం ఏమిటయ్యా అంటే ఆత్మారామశ్చమనయో నిర్గ్రంథాప్యురుక్రమే కుర్వంత్యహీతికీం భక్తిం ఇత్థం భూతగుణో హరిహి అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు సమాధానం చెప్తాడు. ఆత్మారాములు అంటే తమలో తాము ఆనందించేవారు, అజ్ఞానపు గ్రంథులు లేనివారు, సర్వత్రా బ్రహ్మమును చూసిన వారు అయినప్పటికీ కూడా భగవత్కీర్తన చేస్తారట. ఎలా చేస్తారు అంటే ఏ ప్రయోజనము ఆశించకుండా చేస్తారు. మనం భగవత్కీర్తన ఎందుకు చేస్తామంటే పాపములు పోగొట్టుకోవడానికి, సత్ఫలితాలు పొందడం కోసం, ఇష్టమైన కోరికలు తీర్చుకోవడం కోసం భగవత్కీర్తన చేస్తాం. లేదా మోక్షం లేదు కనుక కావాలని భగవత్కీర్తన చేస్తాం, ఆనందం కోసం భగవత్కీర్తన చేస్తాం. అప్పటికే వాళ్ళు బ్రహ్మానందంలో ఉన్నవారు, వారెందుకు చేస్తున్నారయ్యా అంటే అలా కీర్తించదగిన గొప్ప గొప్ప భావములు కలవాడే నారాయణుడు గనక ఆయన కీర్తిస్తూ ఉంటారు. ధీరులు నిరపేక్షులు ఆత్మారాములునైన మునులు హరిభజనము నిష్కారణమసేయుదురు నారాయణుడట్టివాడు నవ్య చరిత్ర అని పోతన గారు ఈ భావాన్ని చక్కగా పద్య రూపంలో ఇచ్చారు. ఆయన కీర్తించిన వారు ఎవరు? ధీరులు అంటే ఏ మనోవికారము లేనిటువంటి వారు, ద్వంద్వాతీతులు, నిరపేక్షలు ఏ అపేక్ష అనేటువంటి వారు, మునులు మనస్సు యొక్క అన్ని అలజడులు అణగిపోయినటువంటి మౌనులు, వారు నిష్కారణముగా హరిభజనము చేయుదురు, నెపము లేకుండా హరిని కీర్తన చేస్తారట. ఎందుకంటే వారి చేత కూడా కీర్తింపబడగలిగేటువంటి స్వాభావికమైన దివ్యత్వం కలవాడే నారాయణుడు. అందుకే ఆ భావమే ఇక్కడ పరమహంసకుల శంసిత చరిత కృష్ణం, పరమహంసలైన యోగుల చేత చక్కగా పొగడదగినటువంటి చరిత్ర గల కృష్ణుని ఆలోకయే చూడు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.